నేను కాల్ చేయను కాల్ నేను కాల్ చేయను కాల్
రిజర్వేషన్ల నిర్వహించే దిశ కాదు, ఇది మన హక్కు అని బీసీ ధర్మ పోరాటానికి కార్యక్రమం యాదాద్రి జిల్లా కమిటీ జేఏసీ పక్షాన ఇలా రైతు బజార్ దగ్గర నిర్వహించడం జరుగుతుంది.
అధ్యక్ష కొంచెం కాల్ చేయమని షూ షూ ఆడ వైర్ వైర్ వైర్.
కాబట్టి అన్ని కుల సంఘాలు, అన్ని పార్టీ నాయకులు విచ్చేసి ఈ ధర్మ పోరాట దీక్షలో పాల్గొన్న అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే మనకు మన ఎస్సీ తరఫున కూడా మన మాజీ మున్సిపల్ చైర్మన్ బర్రె జాంగీర్ కూడా పాల్గొనడం మనకు చాలా శుభ సంకేతం. ఎందుకంటే ఇప్పుడు మనకు ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు కలిస్తేనే మన ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ పోరాటం విజయవంతం జరుగుతుంది. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా మన కేంద్రంపై ఒత్తిడి తెచ్చి మన బీసీ రిజర్వేషన్ సాధించుకోవాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ మన బీసీ సంఘాల జిల్లా అధ్యక్షులు మన కొత్త నరసింహస్వామి గారికి, అలాగే మన బాబురావు అన్న గారికి, జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ గారికి, అలాగే బీసీ సంఘాల నాయకులు, బీజేపీ నాయకులు మన సునీల్ అన్న గారికి, కుమార్ గారికి, అలాగే మన విశ్వబ్రాహ్మణ అధ్యక్షులు మన నరేంద్ర అన్న గారికి, అలాగే బ్రహ్మచారి గారికి, మా సీనియర్ నాయకులు బీసీల యాదవ సంఘం నాయకులు మన అన్నగారికి శెట్టిపాలయ్య గారికి, అలాగే కుమ్మరి సంఘం నాయకులు జిల్లా అధ్యక్షులు మన గోపాల్ గారికి, మన మన సార్ ఆ బీసీ ధర్మ పోరాటానికి చేసిన మన పిసిసి డెలిగేట్ తంగళ్లపల్లి అన్న రవాణా గారికి స్వాగతం, సుస్వాగతం.